మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి. నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. ఆగస్టు మాసంలో మీనరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
ఆగస్టు మాసం, అందులోనూ శ్రావణ మాసం, మీనరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఎస్పెషల్లీ వీళ్ళు ఏళ్ళనాటి శనిలో ఉన్నారు, మరి ఎలాంటి పరిస్థితులు ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి? ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుందంటారు?
అయితే మనము ముఖ్యంగా చూసుకున్నట్టయితే కనుక ఈ యొక్క ఆగస్టు మాసం ఏదైతే ఉందో, ఈ ఆగస్టు మాసంలో ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా మిశ్రమ ఫలితాలను చెప్పొచ్చు ముందుగా మనకి. అయితే దాంట్లో మనకి రాసులన్నింటిలో కూడా చివరి రాశిగా మనం చూసుకున్నట్టయితే మీనరాశి. ఈ మీనరాశి వారికి మనం అనుకుంటున్నాం కదా, ఏలినాటి శని ఉంది అని చెప్పేసి అని. ఏలినాటి శని ఉన్నప్పటికీ కూడా మంచి గ్రహాలు అనేది వారి మీద శుభదృష్టితో ఉన్నాయి. ఎందుకంటే మూడో స్థానంలో గురువుతో కూడినటువంటి బుధుడు ఉండటం, అలానే గురువుతో కూడినటువంటి శుక్రుడు ఉండటం, అలానే నాలుగో స్థానంలో వీరికి వచ్చేసి ఆ బుధుడితో కూడినటువంటి రవి ఉండటం, రవి పదిహేనో తారీఖు వరకు ఉంటారు, తర్వాత బుధుడు ఉంటారు. అలానే పన్నెండో స్థానంలో వీరికి వచ్చేసి రాహు ఉండటం, ఇవన్నీ కూడా వీరికి అదృష్టం అని చెప్పవచ్చు. అంటే వీరు మామూలుగా చెప్పాలి అంటే ఎవరికైనా సరే వీరి దగ్గరికి వచ్చి, అంటే ఎవరైనా సరే వీరి దగ్గర వీరి స్వతహాగా వీరు జన్మించినప్పుడు ఏర్పడేటువంటి మీనరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరు పుట్టతంతోనే వచ్చేటువంటి కొన్ని అవలక్షణాలు ఉంటాయి. ముఖ్యంగా ఆ అవలక్షణాలు ఏంటంటే ఎవరైనా సరే వీరి వద్దకు వచ్చి ఏదైనా సహాయం కావాలి అంటే ఏమి ఉందా లేదని చూడకుండా వీరి దగ్గర లేకపోతే కూడా ఎక్కడైనా అందుకొని మరీ సహాయం చేసేటువంటి గుణాలు ఉన్నటువంటి వ్యక్తులు మీనరాశి వారు. అది ఎందుకు చెప్తున్నానంటే ముఖ్యంగా చదువు కోసం కానివ్వండి, అలానే ఏదైనా వ్యాపారం చేసుకుంటానికి కానివ్వండి, విదేశాలకు వెళ్తా అంటే కానివ్వండి, ఎవరైనా సరే వారి ఇంట్లో కానీ వారి బంధువుల్లో కానీ మీనరాశి వారు ఉన్నారు అంటే వారి వద్దకు వెళ్ళి సహాయం కోరండి. వారి వద్దకు వెళ్ళి వారి చేతి నుంచి సహాయం తీసుకున్నా కూడా వీరికి కలిసి వస్తుంది, వేరే వారికి కలిసి వస్తుంది. అంటే అంతటి గొప్ప మనసున్నటువంటి వ్యక్తులుగా పరిగణనలో తీసుకోవచ్చు మీనరాశి వారిని. అలాంటి వారికి శని భగవానుడు ఏదో చేస్తాడని ఎందుకు అనుకుంటారు? అలాంటి వ్యక్తులకి శని భగవానుడు కూడా మంచే చేస్తాడు. ఉంటుంది ఆ శని భగవాను అశుభ దృష్టి అనేది ఉంటుంది. కానీ అది ఎలా అంటే శుభగ్రహాలు ఉన్నాయి, ఆ శుభగ్రహ చేసేటువంటి ఆ శుభదృష్టితో ఉన్నటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో ఆ గ్రహాల వల్ల శని భగవాని అశుభ దృష్టి అనేది రాదు. అందుకని ఏ రాశిలో వారికి శని భగవానుడు ఉన్నా వారికే మనం ఏలినాటి శని ఉంటుందేమో కానీ కానీ మీనరాశిలో శని భగవానుడు ఉంటే ఏలినా ఏలినాటి కింద శని తీసుకునేందుకు అవసరం లేదు. ముఖ్యంగా ఏలినాటి శని ఉన్నప్పటికీ ఆ ఒక పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది తప్పితే పెద్దగా బాధించేది ఉండదు మీనరాశి వారికి. ఎందుకంటే వీరు సెన్సిటివ్గా స్వతహాగా మంచివారిగా ఉంటారు కాబట్టి సహాయం చేసేవారికి శని భగవానుడు ఏం చేయడు, అందులో వీరు ముందుంటారు.
ఓకే, ఇది ముఖ్యంగా. అయితే ఇవన్నీ చెప్పడానికి కారణం ఏంటంటే ఇప్పుడు మనకి రెండు వేల ఇరవై సంవత్సరంలో ఆగస్టు మాసం దాకా వచ్చేసాం. ఈ ఆగస్టు మాసంలో వీరికి గత నాలుగు సంవత్సరాల నుంచి చూసినట్లయితే గత కొంతకాలంగా అంటే మొన్న పోయిన మార్చి నెల వరకు కూడా శని భగవానుడు వీరికి పన్నెండో స్థానంలో ఉన్నారు. అప్పుడు వీరికి కొంతమేర ఇబ్బందులు ఉన్నాయి. ఇప్పుడు స్వస్థానంలోకి వచ్చిన తర్వాత ఏలినాటి శని అంటున్నారు. కానీ ఏలినాటి శని వారికి బాధించదు కాబట్టి స్వస్థానంలో శని భగవానుడు మీనరాశి వారికి మంచి చేస్తారు, దానివల్ల ఇబ్బంది అయితే లేదు. అయితే ముఖ్యంగా ఎవరైతే మనకి ఈ ఆగస్టు మాసంలో, అందులోనూ శ్రావణ మాసం, శ్రావణ మాసం ఆగస్టు మాసం వీరికి అసలు వీరికి టైం ఉంటుందా అనుకోవచ్చు. ఎవరిదైనా మాట్లాడడానికి కానివ్వండి, కలవడానికి కానివ్వండి, టైం కూడా దొరకదు, ఖాళీగా ఉండరు వీరు. ఎప్పుడు ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు. అది ఎప్పుడు మొదలైంది వీరికి అంటే ఎప్పుడైతే శని భగవానుడు మారి మీనరాశిలోకి రావడం జరిగిందో అప్పటి నుంచి వీరికి కలిసి వస్తుంది. కుంభరాశిలో శని ఉన్నంత వరకు కలిసి రాలేదు, కానీ మీనరాశిలో శని వచ్చిన తర్వాత మీనరాశి వారికి బాగా కలిసి వస్తుంది. అదొక అదృష్టం. గురువు వెంటనే మారడం, అలానే రాహుకేతులు మారడం కూడా వీరికి అదృష్టం అని చెప్పొచ్చు. అయితే వీరికి ఇప్పుడు ఆగస్టు మాసంలో వీరికి ఎవరైనా సరే డాక్టర్స్ గాను, ఇంజనీర్స్ గానో, ఆర్కిటెక్చర్స్ గానో ఎవరైనా చదువుకొని ఉండి, అలానే బీఈడి పరీక్షలు కూడా రాసి ఉండి, జాబ్ కోసం వెతుకుతూ ఎదురు చూస్తూ ఉండేటువంటి వారు ఎవరైనా ఉండి, జాబు ఇప్పటివరకు చూసి చూసి ఎదురు చూసి అలసిపోయిన వారు ఎవరైనా ఉంటే ఈ ఆగస్టు మాసంలో ఏడో తారీఖు తర్వాత ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా వారికి మొదటి ఇంటర్వ్యూలోనే జాబ్ వస్తుంది. ఇది వారి అదృష్టం. ఎందుకంటే అన్ని రకాల గ్రహాలు కూడా వీరిపైన శుభదృష్టితో ఉన్నాయి. అది వీరి అదృష్టం అని చెప్పొచ్చు. ఇక వీరికి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే పెళ్ళిళ్ళు. ఇప్పటివరకు కొంతమేర ఎదురు చూస్తూ ఉన్నారు, ఎన్ని సంబంధాలు చూసినా అవ్వట్లేదు, అవన్నీ కూడా చూసి చూసి సాలిపోయింది. అలాంటి వారు కూడా ఈ ఆగస్టు మాసంలో శ్రావణ మాసం మొదలవుతుంది కాబట్టి ఈ యొక్క ఆగస్టు మాసంలో కనుక వీరు పన్నెండో తారీఖు తర్వాత, అంటే దగ్గర దగ్గర ఆగస్టులో వచ్చేటువంటి పౌర్ణమి తర్వాత వీరు కనుక పెళ్లి సంబంధాలు చూడటానికి మొదలు పెడితే ఖచ్చితంగా వీరికి సంబంధం కుదిరేటువంటి అవకాశం, అదృష్టం కూడా వీరికి ఉంటుంది. అది ఎలా అంటే మీనరాశిలో పుట్టినటువంటి స్త్రీలు కనుక మ్యాచ్ సంబంధాలు చూస్తున్నట్టయితే ఉత్తర దిశగా ఉన్నటువంటి మ్యాచ్ చూస్తే త్వరగా సెట్ అవుతుంది పన్నెండో తారీఖు తర్వాత. అలానే అబ్బాయిలు కనుక, పురుషులు కనుక సంబంధం చూడాలంటే వారు తూర్పు దిశగా ఉన్నటువంటి అమ్మాయి మ్యాచ్ చూస్తే త్వరగా వీరికి సెట్ అయ్యేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. తొలి చూపులోనే మనసు పడి తాళి కట్టేసి అటువంటి అదృష్టం ఉంటుంది. అంటే ఎంగేజ్మెంట్ లేదు, ఏమీ లేదు, తాళి కట్టేసి అయిపోతుందని చెప్పేసి అని అంత ఆరాటంలో ఉంటారన్నమాట. అంటే చూచూ సాలిపోయి ఉన్నారు. వారికి పెళ్లి మాత్రం ఖచ్చితంగా శ్రావణ మాసంలో అన్ఎక్స్పెక్టెడ్గా అవుతుంది, అనుకోకుండా అవుతుంది, అనుకున్న సంబంధం అవుతుంది. అదొకటి. మరొక అదృష్టం ఉంది మీనరాశి వారికి. ఈ ఈ యొక్క అంటే దరి ఆ అదృష్టం కూడా దరిద్రం పట్టినట్టుంది అంటారు కదా, అలానే వీరికి ఇంకొక అదృష్టం ఉంది. ఏంటంటే లవ్ మ్యారేజెస్ సక్సెస్ అవుతాయి. ఎప్పటి నుంచో చేసేటువంటి లవ్లు ఏమైనా ఉంటే ఈ మీనరాశి వారు స్త్రీ అయినా పురుషులైనా ఆ లవ్ అయితే వీరికి హండ్రెడ్ కాదు థౌజండ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది.
కొత్తగా ఏదన్నా లవ్ ఉన్నా కూడా సఫలీకృతం అవుతుందంటారా?
కొత్తగా అంటే ఇక గురువు గారు చెప్పారు కదా అని చెప్పి లవ్ చేస్తే అవ్వదు.
ఎప్పటి నుంచో భారీగా ప్రేమించుకుంటూ ఉండి ఇరువైపులా ఒప్పుకోని పరిస్థితిలో ఉండి సమయం తీసుకునే వారు ఎవరైనా ఉంటే వారికి ఇంట్లో ఒప్పించే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా వారు ఒప్పుకునేదానికి ఉంటుంది. ఆ పెళ్ళిళ్ళు కూడా ఖచ్చితంగా అవుతాయి. ఎక్కడైనా కుదరక విడిపోయినటువంటి వారు ఎవరైనా ఉంటే వారు కూడా కలుసుకునే దానికి ప్రయత్నం చేయొచ్చు. ఖచ్చితంగా అది ఆ వారికి ఇరువైపు సంబంధాలు కూడా కుదిరేసి ఈ లవ్ మ్యారేజ్ కూడా సెట్ అయ్యేసి ఇంట్లో పేరెంట్స్ కూడా ఒప్పుకునేదానికి అదృష్టం ఉంది. కాకపోతే ఆగస్టు మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి తర్వాత మాత్రమే ఈ ప్రయత్నం చేయాలి. మీనరాశి వారు అయి ఉంటే చాలు, స్త్రీ పురుషులు ఎవరైనా ఈ ప్రయత్నం చేసుకోవచ్చు. ఇకపోతే విదేశీయానం, విదేశీయానానికి ప్రయత్నం చేయొచ్చు, వెళ్ళడానికైతే లేదు. ప్రయత్నం చేస్తే రానున్నటువంటి మాసాల్లో మంచి అవకాశాలు అయితే వీరికి నేర్పూర్తిగా గ్రహాలన్నీ వీరి వైపు చూస్తున్నాయి. వీరు విదేశానికి వెళ్ళాలి అంటే కనుక కర్కాటక రాశిలోకి శుక్రుడు రావాలి. కర్కాటక రాశిలో శుక్రుడు రావాలంటే ఎంత లేదైనా సరే మరొక నలభై రోజులైతే పడుతుంది. అందుకని ఆగస్టు మాసంలో ప్రయత్నం చేసినట్లయితే సెప్టెంబర్ అక్టోబర్లో వీరు వెళ్ళేదానికైతే ఖచ్చితంగా ఉంటుంది. వీరు గల్ఫ్ కంట్రీస్కైనా ఇంకా ఏదైనా మంచి కంట్రీస్ ఉంటే కూడా వీరు వెళ్ళేదానికి ప్రయత్నం అయితే ఈ యొక్క ఆగస్టు మాసంలో శ్రావణ మాసంలో మొదలు పెట్టచ్చు. అది ఎప్పుడంటే ఇరవై ఒకటో తారీఖు తర్వాత మొదలు పెట్టచ్చు. ప్రయత్నపూర్వకంగా చేస్తే ఖచ్చితంగా అవుతుంది.
నిరుద్యోగులకు ఏదైనా శుభవార్త ఉంటుందంటారా?
ఆ ఇక విదేశీయానం అంటే ఖచ్చితంగా నిరుద్యోగులు ప్రయత్నం చేస్తారు, ఆటోమేటిక్గా చదువుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఇక్కడ జాబులో వెసులుబాట్లు కూడా కొంతమేర కనిపిస్తున్నాయి. అది ఎప్పుడంటే ఈ మాస చివరిలో అయితే కనిపిస్తున్నాయి. ఆగస్టు మాసంలో చివరిగా అయితే అవి కనిపిస్తున్నాయి. వీరికి మంచి చేసి ఆ శ్రావణ మాసంలో వీరికి ఖచ్చితంగా ఒక గుర్తు పెట్టుకునే రోజులాగా అయితే ఉంటుంది మీనరాశి వారికి. ఇకపోతే వీరికి ఒక చిన్న సమస్య ఉంది. ఎప్పుడైనా ఎక్కడైనా సరే వీరు పేరెంట్స్తో కానీ లేదా బంధువర్గంలో కానీ ఎక్కడైనా సరే చిన్న చిన్న చికాకులు ఎప్పుడో వదిలివేశారు, గొడవైంది వదిలిపెట్టేశారు, భార్యాభర్తల మధ్యన వెడబాటు ఉండి కోర్టులో కేసెస్ ఉన్నాయి వదిలిపెట్టేశారు, ఎప్పుడో అయినాడు అవుతుందిలని, అలాంటివన్నీ కూడా వీరికి మళ్ళీ కూడా కొంతమేర ఇబ్బంది పెట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. అదొక్కటైతే వీరికి మచ్చని చెప్పుకోవచ్చు. అంటే ఎప్పుడో దాన్ని వదిలేశాం కదా, మర్చిపోయాం కూడా కదా, అంటే ఎప్పుడో పెద్దల తరంలో జరిగినటువంటి గొడవలు, కొట్లాట్లు, ఆస్తి విధా వివాదాలు, లేకపోతే డబ్బు గురించో లేదా ఏదైనా పెళ్లి సంబంధాల విషయంలోనో ఎక్కడో దగ్గర తగాదా ఉండి అందరూ వదిలేస్తారు. మళ్ళీ దాన్ని రేజుకునేటువంటి అవకాశాలు అయితే బాగా కనిపిస్తున్నాయి. ఇది ఎప్పుడంటే పదిహేనో తారీఖు తర్వాత కనిపిస్తుంది. ఒక వారం రోజులైతే మాత్రం ఇది మాత్రం బాగా కనిపిస్తుంది. కాబట్టి ఆ వారం రోజులు గండంగా ఉంచుకొని కొంచెం జాగ్రత్తగా నోరు అనేది కొంచెం ఆచి చూసి మాట్లాడుకుంటూ ఇబ్బంది లేకుండా దైవారాధనలో ఉంటూ చేస్తే కొంతమేర వీరికి ఆ ఇబ్బందులు అనేది కలగకుండా ఉంటాయి. మరొకటి ఏంటంటే ఇది పదిహేనో తారీఖు తర్వాత అలా కనిపిస్తుంది కాబట్టి ఈలోపు దైవారాధనలో ఉండటం, చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం వల్ల అది ఎంత కొంతమేర ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇకపోతే వీరికి అత్యవసరంగా ముఖ్యంగా చెప్పదగింది ఏంటంటే కొట్లాట్లు గొడవలు వచ్చేదానికి ఉంది కాబట్టి ఈ మాసంలో అది వీరి వరకు రాకుండా, అంటే ఒక పెద్ద కొండరాయి మీద పడకుండా గుండ్రాయితో వెళ్ళిపోయేదానికి జరుగుతుంది. చిన్నగా వెళ్ళిపోయేదానికి గుణపం గుచ్చుకోకుండా సూది గుచ్చుకునేలాగా అవ్వాలనుకుంటే కనుక వీరు చేయవలసినటువంటి పరిహారం, ఇలాంటి వారు చేయవలసినటువంటి పరిహారం ఏంటంటే ముఖ్యంగా వీరు వెంకటేశ్వర స్వామి వారికి బుధవారం రోజున పులిహోర దానం ఇవ్వడం, నిమ్మకాయ కానీ చింతపండు కానీ ఇంగువ ఆవాలు ఎక్కువ వేసినటువంటి పులిహోరని దానం ఇస్తే వారికి అదే నైవేద్యంగా సమర్పించినట్టయితే వీరికి ఈ తగాదాల నుంచి వెళ్ళిపోయేలాగైతే ఉంటుంది. ఈ పదిహేనో తారీఖు లోపు వచ్చేటువంటి బుధవారం ఏదైనా సరే వారు పులిహోర సమర్పించుకోవచ్చు ఒక కిలో బియ్యంతో. ఇది వారి పర్టిక్యులర్గా వారికి పరిహారం. తగాదాలు అవుతాయి అనుకున్న వారికి ఈ పరిహారం. ఆల్రెడీ అయి ఉంటే గుర్తుంటాయి కదా, వారైతే ముందుగానే ఈ జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది. వారి వారికి ప్రత్యేకత. ఇకపోతే వీరికి ఆరోగ్య సమస్యలు అయితే ఇంతకు ముందు ఉన్నటువంటి ఆరోగ్యం ఏదైతే ఉందో అది కొంచెం కుదుడు పడేలాగైతే కనబడుతుంది. ఓవరాల్గా చూసుకున్నట్టయితే మీనరాశి వారికి ఈ యొక్క అదృష్టం అని చెప్పొచ్చు. ఆగస్టు మాసం మొత్తం కూడా పోయినటువంటి మాసాలు అన్నిటికన్నా కూడా మీన రాసులు అన్నిటికన్నా కూడా వీరికి ఒక చెయ్యి పైనే ఉంటుంది అదృష్టం అని కూడా వీరికి చెప్పొచ్చు. ఇకపోతే వీరికి ఇంకా అదృష్టం కలిసి రావాలి, ఎప్పటి నుంచో పెళ్ళిళ్ళు అవ్వట్లేదు, అలానే హిప్నటిజం, బ్లాక్ మ్యాజిక్, వశీకరణం లాంటి ఏదో చేయించుకోవడం, వన్ సైడ్ హెడేక్, చికాకు చిరాకు, అలానే మందు పెట్టి ఉండడం కానివ్వండి, మాకు ఏది లేకుండా అష్టదిబ్బంది చేసేసారండి, మాకు ఏం అర్థం కావట్లేదు అనుకోవడానికి కానివ్వండి, వ్యాపారస్తులు ముందుకు రాకపోవడానికి, ఇవన్నీ కూడా జాతకంలో ఉండవు. ఇవన్నీ కూడా అదృష్టం కాదు, దశ అంతర్దశలు కాదు. మన మీద ఏడ్చేటువంటి ఏడుపు, మన మీద చూసేటువంటి చెడు దృష్టి, వీరు ఎదుగుతున్నారే అని ఎదుటివారు అనుకుంటే మనకు ఆ దృష్టి దోషాలు అనేది ఉంటాయి. ఇవన్నీ కూడా మనము ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి. అవన్నీ మనము స్వతహా కొనుక్కొచ్చుకున్నాయి, అవన్నీ మనము జనాలతో వచ్చినాయి కాబట్టి జాతకం ఎలా ఉన్నా ఇవన్నీ కూడా వేరే ఉంటాయి. అందుకని అవన్నీ పోవడానికి కొన్ని కొన్ని పరిహారాలు అయితే ఖచ్చితంగా చేయాలి. అదృష్టం వేరు, జాతకం వేరు, వారి లక్కు వేరు, మన దిష్టి దోషాలు వేరు. ఇవి మానవులు పెట్టాయి కాబట్టి ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి. అందుకని నువ్వు నన్ను బాగున్నావు అన్నా అని చెప్పి ఎదురుగా పోయి నువ్వు రెండు సార్లు బాగున్నావు అనకూడదు. అది మనకి దిష్టి దోషం తగిలింది, మన నోరు మంచిదైతే వాడికి అదృష్టం వచ్చింది. అందుకని వాడు ఎవరో దిష్టి పెట్టినారు, లేకపోతే వారు ఏదో చేయించారు మన మీద, అవి మనం తీయించుకునే దానికి మనకు ఉంటుంది. అందుకని అవన్నీ పోవడానికి అయితే పరిహారాలు ఉంటాయి. ఆ పరిహారాలు నిత్యము పాటించినట్టయితే కొంతమేర ఇబ్బంది లేకుండా అయితే ఉంటుంది. దానికి సంబంధించి మీనరాశి వారు అదృష్టవంతులైతే ఆ అదృష్టాన్ని కొంచెం మేర ఇంకొంచెం మైలేజ్ ఇస్తే ఇంకొంచెం పుంజుకు వెళ్తారు. ఈ అదృష్టం ఏంటంటే మీనరాశి వారు ఒక్కరు బాగుపడ్డారు అనుకోండి, వారి కింద వంద మందిని పోషించగలుగుతారు. అందుకని వారు ఖచ్చితంగా ఈ పరిహారాలు పాటించుకున్నట్టయితే అదృష్టవంతులు ఖచ్చితంగా అవుతారు. వారు వారు అనుకున్న గోల్స్కి రీచ్ అవుతారు. అయితే వారు చేయవలసినట్టు పరిహారాలు, బుధవారం రోజున ఆవుకి దూడకి రెండిటికి కూడా దానం చేయటం, అంటే గరిక తినిపించడం, గోధుమ రొట్టెలు తినిపించడం, ఇది వారికి జీవితంలో బాగా కలిసి వస్తుంది. ఆర్థిక పరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, వృత్తిపరంగా కావచ్చు, రంగాల్లో కావచ్చు, దేనిలోనైనా రా రాణిస్తారనమాట. ఆవుకి గరిక కానీ బెల్లంతో కూడినటువంటి గోధుమ రొట్టెలు కానీ తినిపించాలి. ఇది ఖచ్చితంగా వీరు చేయాలి బుధవారం రోజున. లేదు ఏ వారమైనా వీరికి అందుబాటులో ఉంటే చేసుకోవచ్చు, ఏ సమయమైనా చేయొచ్చు. ఆవు దూడ రెండింటికి పెట్టాలి, లేదా రెండు ఆవులకి పెట్టాలి, ఒకదానికి పెట్టకూడదు. రెండోది, పెళ్ళిళ్ళు అవ్వాలనుకునే వారికి గనక, పెళ్ళయ్యి గొడవలు అయ్యే వారికి గనక ఉంటే వారు ఎక్కడైనా లక్ష్మీ అమ్మవారు కానీ, కనకదుర్గమ్మ మాత కానీ, లేదా లలిత అమ్మవారు కానీ వారికి సమీప దూరంలో ఎక్కడైతే అమ్మవార్లు ఉంటారో అక్కడ కుంకుమర్చన చేయించాలి, శుక్రవారం లేదా మంగళవారం. ఆ కుంకుమను వీరు ప్రతిరోజు ధరించుకోవాలి. పూజ చేయించాం కదా, ఆ కుంకుమతో పని అయిపోయింది మాకు అవసరం లేదు కాదు. ఆ కుంకుమ తీసుకొచ్చుకొని అడిగి తీసుకురావాలి. కుంకుమని ఎప్పుడు కూడా అడగకుండా తీసుకురాకూడదు. కుంకుమని అక్కడ ఉన్నటువంటి అర్చకుల వారిని అడిగి ఆ కుంకుమ తీసుకొచ్చుకొని వీరు ప్రతిరోజు కూడా ధరించుకోవాలి. అలా చేసినట్టయితే వీరికి భార్యాభర్తల మధ్యన ఉన్నటువంటి ఎడబాటు తీరిపోతుంది. అలానే పెళ్ళిళ్ళు కాని వారికి పెళ్ళిళ్ళు అవుతాయి, ఒకసారికి మాత్రమే. పెళ్ళిళ్ళు అంటే ఎన్నోసార్లు చేసుకుంటారండి అంటే అవ్వదు, దానికి నేను సంబంధం లేదు. ఒకసారి కూడా కాని వారికి అయితే ఖచ్చితంగా పెళ్ళిళ్ళు అవుతాయి. మరొకటి ఉంది మనకి మనకి ఇప్పుడు అవి ఆర్టిఫిషియల్గా ఉన్నా మామూలుగా ఫిషియల్గా ఉన్నా కూడా మష్రూమ్స్ అని ఉంటాయి. మనకి చూస్తే పుట్టగొడుగులు అంటారు వాటిని. ఈ పుట్టగొడుగులు ఉంటాయి. ఈ పుట్టగొడుగులతో కర్రీ వారికి చేతనైతే వండాలి, లేకపోతే కనుక ఎక్కడైనా కర్రీ షాప్స్లో ఉంటే పుట్టగొడుగులతో చేసినటువంటి కర్రీ, లేదు అంటే కనుక నీళ్ళలో పుట్టగొడుగులు ఉడకబెట్టాలి. ఉడకబెట్టి దాంట్లో కొంచెం ఉప్పు కారం వేసి ఆ కర్రీని ఎక్కడైనా పేదలకి, స్వయం పాకం అయితే చాలా మంచిది, ఆ కర్రీని కనుక ఎవరికైనా పేదలకి పంచిపెట్టినట్టయితే వీరింట్లో అశాంతిగా లేకపోతే, ప్రశాంతత లేకపోతే అది కలుగుతుంది. అలానే ఇంట్లోకి ఎందుకురా బాబు తలకాయ నొప్పి నాకు, నేను ఇంట్లో ప్రశాంతంగా ఉండలేను అనుకునే ఇంట్లో కూడా చాలా బాగుంటుంది. అదొకటి చేయాలి. వీరికి ఆరోగ్య సమస్యలు ఉంటే కూడా తీరిపోతాయి. ఆస్తమా కావచ్చు, ఒబిసిటీ కావచ్చు, అసిడిటీ కావచ్చు, ఇలాంటి సమస్యలతో ఎవరైనా బాధపడుతుంటే వారికి కూడా తీరేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కర్రీని కనుక పది మందికి పంచిపెడితే చాలా మంచిది. పది మంది అంటే లెక్కేసి పది మంది కాదు, వారు ఓపిక ఉన్నంత వరకు అయితే పంచి పెడితే మంచిది. ఆడ పదిహేను మంది ఉంటారు, నేను పది మందికే తీసుకెళ్తారు గురువుగారు చెప్పారంటే కాకుండా ఉన్నవారికి పంచి పెడితే మంచిది. అది చేసుకుంటే సరిపోతుంది. ఇంకా కూడా వీరికి పరిహారాలు కావాలి అంటే కనుక ఇలాచి యాలకులు అంటారు, అవి ఏ కలర్లో ఉన్నా పర్లా, మళ్ళీ గ్రీన్ కలర్ పంతులు గారు, మరి ఎల్లో కలర్ ఉంటే బ్లాక్ కలర్ కూడా ఉంటే మరి అవి కూడా తీసుకోవచ్చా అంటే ఏ కలర్ ఉన్నా పర్లా, ఇలాచి అయితే చాలు. వైట్ కూడా దొరుకుతాయి, బ్లాక్ కూడా దొరుకుతాయి, ఇలాచి అయితే చాలు. ఆ ఇలాచీలు ఒక నాలుగు తీసుకొచ్చుకొని ఏదైనా వారి ఇష్టదైవం ముందు పెట్టుకొని దీపారాధన చేసి ఆ ఇలాచీలు వీరు పాకెట్లో పెట్టుకుంటే వీరికి ఎనడు లేనటువంటి ఆస్తి సంపద, ఆ దిష్టి దోషాలు పోవడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అన్నమాట. ఇవి ద్వాదశ రాశులు ఎవరైనా సరే ఇలాచీ అనేది పెట్టుకోవచ్చు. మీనరాశి వారికి అయితే అత్యద్భుతంగా కలిసి వస్తుంది.
ఈ పరిహారాలు చేసుకుని అదృష్టవంతులు అవ్వచ్చు. మరొకటి ఉంది, ఇవన్నీ చేయలేం గురువు గారు, ఒకవేళ చేసినా కూడా మీరేదైనా చేయగలుగుతారా అంటే మన దగ్గర ఉన్ననే ఉన్నాయి కొన్ని రకాలుగా రెమెడీస్ చేసి పంపిస్తా, వస్తువులుగా కాదు, రెమెడీస్ చేసి వాటికి వారికి ఏదైతే కావాలో, ఎందులైతే వారికి వెసులుబాటు కావాలో ఆ రకంగా చేసి మనం పంపించడం జరుగుతుంది. దాంట్లో ఒకటి నాగమణి అని ఉంటుంది. అదైతే ఏ రాశి వారైనా తీసుకోవచ్చు. మీన రాశి వారైతే ప్రత్యేకంగాను వారు తీసుకుంటే ఆ నాగమణిని దిష్టి తీసేసుకొని దిష్టి తీసుకొని ఎక్కడైనా కాల్చివేయాలి. కాల్చివేస్తే వీరికి ఉన్నటువంటి అన్ని రకాల శాపాలు, దోషాలు అన్ని రకాలుగా పటాపంచలు అవుతాయి. నాగదోషం, కుజదోషం, కాలసర్పదోషం, పూర్వీకుల శాపం, మనకి రాహుకేతు దోషం, అన్ని రకాల దోషాలు కూడా వీరికి పటాపంచలు అయిపోతాయి. కాబట్టి ఆ నాగమణిని నేను ఫ్రీగానే ఇస్తున్నా, ఫ్రీగానే, డబ్బులు కూడా తీసుకోవట్లేదు.
ఫ్రీగా.
కాకపోతే వారు ఎక్కడైనా దూరంలో ఉంటే కొరియర్ ఛార్జెస్ అయితే నేను పెట్టుకోలేను కాబట్టి నేను అంత గొప్పవాడిని కాదు. అంటే గొప్పవాడిని అంటే డబ్బు విషయంలో అయితే కొరియర్ ఛార్జెస్ వారు పెట్టుకుంటే కనుక నాగమణి అనేది ఒక మనిషికి ఒకటి కాటి సరిపోతుంది కాబట్టి అది నేను ఫ్రీగానే వారికి పంపిస్తాను. ఎక్కడున్నా సరే పంపిస్తా. కొరియర్ ఛార్జెస్ ఎంత అవుతుంది చేసుకుంటే చాలు, ఆ వస్తువు అయితే ఫ్రీనే ఉంటుంది. ఇకపోతే మన దగ్గర సరసమైనటువంటి ధరల్లోకే మనము రెమెడీస్ చేసి వాటికి పరిహార నిమిత్తంగా చేసి వారు ఏ పరిహారం చేసినా చేయకపోయినా మనం ఇచ్చే వస్తువుతో వారు ఖచ్చితంగా అన్ని దోషాలు పోయేసి మనం అనుకున్న అదృష్టానికి ఆ ఒక క్యాచ్ చేసుకునేలా ఉంటుంది. కాబట్టి గోల్స్ని రీచ్ అయ్యేలాగా పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, ఎవరైనా సరే వారు వాడుకునే విధంగా ఉండేలాగా మన దగ్గర ఇది సెంట్ ఉంటుంది. ఇది సెంట్ బాటిల్ ఉంటుంది, ఇది సెంట్ ఉంటుంది అనమాట, అత్తర్ అంటారనమాట. ఈ అత్తర్ గనక వారు గనక అప్లై చేసుకుంటే బట్టలు వేసుకున్న తర్వాత, స్నానం చేసి బట్టలు వేసుకున్న తర్వాత బట్టలకు రాసుకోవాలి. మనం దీంట్లో మంత్రం చేసిస్తాం, ఊరికనే వెయ్యం, ఊరికనే బజార్లో చాలా దొరుకుతాయి, ఊరికనే వెయ్యం. మంత్రం చేసి వారికి ఏది కావాలి పరిష్కారం, ఆ పరిష్కారం మార్గాన్ని చేస్తాం. ముఖ్యంగా అత్తర్లో మనం చేసేది ఏంటంటే నరదిష్టి, నరఘోష తగ్గించి వారిలో ఇంకేదైనా హిప్నటిజం, బ్లాక్ మ్యాజిక్, వశీకరణం, చేతబడి, కాలాజాదు, అలానే బాగలముఖి, బాగుమతి, అలానే యక్షిణీ విద్యలు ఇంకేమైనా జరిగి ఉంటే, వారికి ముందు పెట్టుంటే, వారికి ఏ చేసినా ముందుకెళ్ళకపోతే గనక పనులు ముందుకెళ్ళిపోతుంటే, ఆర్థికంగా వెనకబడుతుంటే, అందరిలో దూరం అవుతూ ఉంటే, ఇలాంటి సమస్యలతో కొట్టుమిట్లాడుతూ ఉంటే, వారిలో సిమ్టమ్స్ మాకేదో జరిగింది అనుకునే సిమ్టమ్స్ ఉంటే అవి కూడా దీంతోనే పోతాయి, వేరే ఏం అవసరంలా, ఇది ఒక్కదాంతో పోతాయి. అలానే మనము ఈ సెంటు బాటిల్ కూడా ఇదైతే ఫ్రీగా అయితే ఇవ్వలేను, కానీ ఇదైతే కూడా నేను వారికి అందుబాటు వారి సరసమైన ధరల్లో మనం ఇవ్వడం అనేది జరుగుతుంది. అలానే మనకి ఈ మనకి చాలా మంది చాలా రకాలుగా సేల్ చేస్తున్నారు, చాలా మంది చాలా రకాలుగా చేస్తున్నారు. అలా కాదు, ఇది మనకు వచ్చేసి కియా, కరంగిలి కియా కాదు, కియా. దీని పేరు కియా. ఇది కూడా మనము మంత్రం చేసి ఇస్తాము. ప్రతిదీ మంత్రంతోనే ఉంటుంది. ఇది కూడా వారికి ఆర్థికంగా ఎదగడానికి పాజిటివిటీ ఉంటుంది. మైండ్ స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా, స్ట్రెస్ అనేది బాగా ఉండడానికి, ఆలోచన విధానం పెంచడానికి, విదేశానికి వెళ్ళటానికి, చికాకు, చిరాకు, కోపం ఇవన్నీ ఉండడానికి తగ్గుతుంది. ఇది ఈ మాల కూడా మనము సరస్వైన ధరల్లోనే మన దగ్గర అందుబాటులో ఉంది. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే కనుక గరుత్మంతుని రూపు ఒకటి కూడా మన దగ్గర అందుబాటులో ఉంది. అలానే కాటుక దిష్టి దోషాలు తగ్గడానికి, పెళ్లి అవ్వేందుకు కూడా మనకి పనికొస్తుంది వారికి. ముఖ్యంగా అయితే కనుక ఈ సెలబ్రిటీస్ కావచ్చు, వీరంతా కూడా తీసుకుంటారనమాట. ఈ దిష్టి దోషాలు తగ్గేదానికి బాగుంటుందన్నమాట. మనిషిలో గ్లో వస్తుంది, అందంగా ఉంటారు, ఏజ్ అనేది ముందుకు వెళ్ళదు. అలాగా చేసుకునే దానికి మనం కాటుకు కూడా ఇస్తామన్నమాట. వారికి ఏదైనా జరిగినా కూడా, అంటే ఏదైనా విపత్తు జరిగినా కూడా వారికి అది తీరిపోతుంది. పెద్ద పెద్ద లక్షల రూపాయలు పెట్టేసి నాకేదో జరిగింది గురువు గారు, నాకేదో కావాలి, నాకేదో చేయాలంటే వాళ్ళు లక్షలు గుంజేస్తున్నారు. అలా కాదు, చిన్న వస్తువులతో కూడా పరిహార నిమిత్తంగా మన దగ్గర ఉన్నాయి. కాటుకు తీసుకున్నా కూడా వారికి పరిహారం జరుగుతుంది. ఇంకా మన దగ్గర చాలా రకాలు ఉన్నాయి. గుర్రం నాడా ఉంటుంది. దిష్టి దోషాలే కాకుండా ఇంటికి ఏదన్నా వాస్తు ప్రకారంగా ఇబ్బంది వచ్చినా కూడా మనకి వాడు తీసుకుని ఇంటికి పెట్టుకుంటే కూడా సరిపోతుంది. వారు ఆర్థికంగా ఎదుగుతారు. ఇంట్లో ఏదైనా వాస్తు బాగాలేకపోయినా నెగిటివ్ ఉన్నా కూడా అవి తీరిపోతుంటాయి. ఇంట్లో మన దగ్గర మన దగ్గర ఇంటికి సంబంధించి అలానే దిష్టి దోషాలు పోవడానికి అన్ని రకాలుగా పరిహారాలు ఉన్నాయి కాబట్టి ఇవి కూడా వారు తీసుకొని మంచి అదృష్టవంతులయ్యేలాగా చేసుకోవచ్చు. అంటే మీనరాశి వారికి అదృష్టము ఇదే ఇలానే ఉంటుంది. అంటే తగిలే ఎతుకే తీగ కాలికి తగిలింది అనే విధంగా మనము పాజిటివ్ చేసిస్తున్నాము, మనలను వారు చేసుకునే విధంగాను ఇది చాలా అదృష్టం వారికి అన్ని రకాలుగా ముందుకెళ్ళేదానికి. మరొకటి, ప్రతి నెలలో లాగానే ప్రతి మాసంలో లాగానే ఇవన్నీ కూడా తర్వాత విషయం. మనకి నెంబర్లు చెప్పండి గురువు గారు అంటారు. ఈ నెంబర్లు కూడా ఇస్తాను. నెంబర్లు కూడా చాలా మంది బాగుపడ్డ వాళ్ళు ఉన్నారు. నాకు మీకు కూడా కాల్స్ వచ్చి ఉంటాయి నాకు తెలిసి. నెంబర్లు చదివి కూడా మాకు అదృష్టం బాగుందండి, నేను మా అబ్బాయి విదేశాలకు వెళ్ళిపోయినాడు, జాబ్ కూడా చేసుకుని చాలా కాల్స్ వస్తూ ఉన్నాయి. ఇకపోతే వీరు చదవలసినటువంటి నెంబర్, పఠించవలసినటువంటి number six eight five nine two four two, six eight five nine two four two. ఈ నెంబర్ని కనుక ప్రతిరోజు డ్రై ఫ్రూట్స్ ఏదైనా చేతిలో పెట్టుకొని పారాయణం చేయాలి. త్రీ ట్వంటీ ఫైవ్ మూడు వందల ఇరవై ఐదు సార్లు పారాయణం చేసినట్టయితే మీనరాశి వారు ఎవ్వరికి దొరకనటువంటి ఆ ఒక స్థితిగతులకు వెళ్ళి మరొక కనీసం ఒక తొంభై తొమ్మిది వంద మందికి అయితే ఉపాధి అవకాశాలు కల్పించేటువంటి స్థిర స్థాయికి వెళ్ళేటువంటి అదృష్టం ఈ శ్రావణ మాసం ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలోనే మొదలవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు పరిహారాలు పాటించండి, అదృష్టవంతులైతే చాలు.
సో ఓవరాల్గా మీనరాశి వారి పరిస్థితి ఈ శ్రావణ మాసంలో ఏ విధంగా ఉండబోతుందో అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.